Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్యని అందరి ముందు ఇక కాపాడుతుంది. ఇక స్వప్న రెండు లక్షల రూపాయల గురించి అందరూ కూడా నిలదీస్తుంటే వాళ్ళందరి నోరులు మూయించేస్తుంది. ఆ డబ్బు ఇక ఇంట్లో వాళ్ళ గురించి నాకు ఇచ్చింది కావ్య, ఆ డబ్బుని ఇంట్లో ఖర్చు పెట్టమని ఇక అనవసరంగా మా అక్కని అన్నందుకు, అసలు మిమ్మ మా చెల్లిని అన్నందుకు మిమ్మల్ని ఏమనాలి అని చెప్పి ఇక అనగానే దెబ్బకి షాక్ అయిపోతారు అనామిక అలాగే రుద్రాని, ఒకవైపు దానిలక్ష్మి. ఇక వెంటనే దానిలక్ష్మికి ఇక అపర్ణ అడుగుతుంది, ఇందాక వరకు సాక్ష్యం ఏమీ లేదు కాబట్టి నోరు మూసుకొని కూర్చున్నాను, నీకు ఎంత ధైర్యం నా కోడల్ని అంత మాట అనడానికి, చెప్పు ఇప్పుడేమంటావు అని చెప్పి ఇక అపర్ణ నిలదీస్తూ ఉంటే నోటి వెంట మాట రాకుండా ధాన్యలక్ష్మి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ప్రకాశం అయితే, ఏంటే సిగ్గు లేకుండా ఇంకా తల ఎత్తుకొని చూస్తావేంటి, వెళ్ళి నోరు మూసుకొని లోపలికి పో అని చెప్పి అనడంతో దెబ్బకి ధాన్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా ఎవరి దారుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కావ్య మాత్రం స్వప్న దగ్గరికి వస్తుంది. స్వప్న స్వప్నక్క అని చెప్పి అనగానే, ఏంటే ఎమోషనల్ అయిపోతున్నావు, ఏమైంది అనగానే ఇక వచ్చి హక్ చేసుకుంటుంది. నువ్వు గనక ఈరోజు నన్ను ఎంత పెద్ద అపాయం నుంచి కాపాడావే అనగానే, నేను చేసేది ఏముంది చెప్పు, చిన్నప్పటి నుంచి నువ్వు నా కోసం ఎన్నో చేశావు, నేను నిన్ను పీడించుకొని ఇక కొత్త బట్టలు అన్నీ కుట్టించుకునేదాన్ని, ఆ రాక్షసిని ఇప్పుడేమీ మారిపోలేదు అనగానే, లేదక్కా నువ్వు చాలా మారిపోయావు అనగానే, ఏమీ లేదు, నువ్వు నా గురించి ఎంత రిస్క్ తీసుకొని నాకు ఒక పక్క నా భర్త నా అత్త ఇద్దరు కలిసి నా శీలం మీద నింద వేస్తే నువ్వు ఏ రకంగా నన్ను కాపాడావో నేను కూడా నిన్ను ఆ రకంగానే నీ విషయంలో జోక్యం చేసుకొని నిన్ను కాపాడాను, అంతే, అంతకించి ఏమీ లేదు అని చెప్పి అనగానే, ఎంత కాదన్నా నువ్వు నా చెల్లెలివి, నువ్వు ఎవరైనా నీకు నాకు మధ్యలో ఎవరైనా వచ్చి మన ఇద్దరి గురించి వేరే విధంగా మాట్లాడితే తొక్కిపట్టి నార తీస్తాను అని చెప్పి కావ్య అయితే స్వప్న అయితే అంటుంది. ఇక కావ్య అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. స్వప్న అక్క పూర్తిగా మారిపోయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటే అలా చూస్తున్నావు అనగానే, నువ్వు మంచి రాక్షసివక్క అనగానే, మరి లోపల మా నాయన మా అత్త ఇద్దరు షాకిని డాకిని అని చెప్పి తిట్టుకుంటూ ఉంటారే అని చెప్పి ఇక ఇద్దరు కూడా నవ్వుకుంటారు. కావ్య స్వప్న అట్లా ఇద్దరు మంచిగా కలిసిపోయి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు.
ఇక ఇక్కడ చూస్తే రాజు అయితే ఇక కావ్యని ఏదో రకంగా ఇంకా ఏడిపించడం కోసం స్వప్నతో సారీ ఇక శ్వేతతో మాట్లాడుతూ కావాలని ఇక మాట్లాడుతూ ఉంటే ఇక కావ్యకి అర్థమైపోతుంది, ఏంటి నన్నే మీరు కావాలని ఇక వదిలించుకోవాలని ప్రయత్నాలు చేస్తారా, మీ సంగతి ఇలానా అని చెప్పి వెంటనే కూడా ఏమండి ఏం చేస్తున్నారు, శ్వేతతో మాట్లాడుతున్నారా, మాట్లాడండి మాట్లాడండి, నేనేమీ అనుకోను, కానీ మీరు కింద ఎవరైనా వింటే బాగోదు కదా, అందుకే ఒక పని చేయండి, ఎవరు లేనప్పుడు డోర్లన్నీ క్లోజ్ చేసుకొని మాట్లాడాలి అని చెప్పి అంటుంది. ఏమైంది దీనికి ఇలా నాకు అంటుందేంటి అని చెప్పి రాజు అయితే అవక్కైపోతూ ఉంటాడు. ఏమండి నేను ఒక మాట చెప్పనా, మీరు ఇక్కడ మాట్లాడుకుంటూ ఉండండి, మీ మధ్యలో నేనేం అడ్డు, నేను అడ్డుగా ఉండడం నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళి సోఫాలో పడుకుంటాను, అప్పుడు ఎంచక్కగా మీరు శ్వేత నైట్ అంతా కబుర్లు చెప్పుకొని పడుకోవచ్చు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక రాజుకైతే ఏమీ అర్థం కాదు. ఇక దిండు అలాగే దుప్పటి తీసుకొని బయటకు వెళ్ళిపోతూ, అవును నేను వెళ్ళి సోఫాలో పడుకుంటే ఖచ్చితంగా మీకు మీ మీద అనుమానం వస్తుంది, అలా చేయడం నాకు ఇష్టం లేదండి, నేను ఒక ఐడియా చేస్తాను అని చెప్పి వెంటనే కూడా దూదిని తీసుకొని చెవులో పెట్టుకొని, అమ్మయ్య ఇప్పుడు ఏమీ వినపడదండి, మీరు మీ శ్వేత ఇక చక్కగా ఇద్దరు కూడా హ్యాపీగా మాట్లాడుకోండి అని చెప్పి ఇక పడుకుంటుంది. పడుకోగానే ఏంటి దీనికి ఏమైంది ఇలా ప్రవర్తిస్తుంది అనగానే, అయ్యో మర్చిపోయానండి, రేపు మీకు మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటుంది. ఏంటా సర్ప్రైజ్ అని చెప్పి అనగానే, చూస్తారు కదా మీరే సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు అని చెప్పి పడుకుంటుంది. ఇక రాజుకైతే అర్థం కాదు, ఏంటిది వింతగా ప్రవర్తిస్తుంది, నేను శ్వేత మాట్లాడుకోవాలి, హ్యాపీగా మాట్లాడుకోండి, నేనేమి వినను అని చెప్పి చాలా కోఆపరేట్ చేస్తుందేంటి, ఇక కొంప తీసి ఇది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చే దారిలో ఏమైనా తొక్కిందా అని చెప్పి మనసులో అనుకుంటూనే, అయినా రేపు సర్ప్రైజ్ అంటుంది, అసలు ఏం ప్లాన్ చేసింది, కొంప తీసి నా గురించి అందరి ముందు పెట్టేబోతుందా ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ నిద్ర కూడా పోడు. ఇక మధ్య మధ్యలో ఆ సర్ప్రైజ్ గురించి ఆలోచన చేస్తూ ఇక రాజంతా రాజు అయితే నైట్ అంతా అట్లానే కాలయాపన చేస్తాడు. ఇక ఎర్లీ మార్నింగ్ కావ్య అయితే వంటగదిలో వచ్చి కాఫీలు పెడుతూ ఉంటే ఇంతలో ఇంకా ఇందిరాదేవి వస్తుంది. ఏంటి కావ్య ఇంకా అలాగే ఉన్నావేంటి, సర్ప్రైజ్ అని చెప్పావు కదా అనగానే ఇక రాజు అయితే వింటాడు. ఏంటి నానమ్మ ఏంటి నైట్ నుంచి ఒకటే సర్ప్రైజ్ సర్ప్రైజ్, ఏంటి సర్ప్రైజ్ అని చెప్పి అనగానే, సర్ప్రైజ్ నాన్న అని చెప్పి అంటుంది. నీకు తెలుసా నానమ్మ అని చెప్పి అనగానే, తెలుసు నాన్న అనగానే, ఏంటి ఆ సర్ప్రైజ్ అనగానే, నాకు కూడా సర్ప్రైజ్ అనే చెప్పింది అనగానే, బొత్తిగా బాగానే ఉంది సంబరం, ఇంతకీ కళావతి ఏది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే కూడా చక్కగా రెడీ అవుతుంది కావ్య. మంచి శారీ తీసుకొని ఇక రెండు శారీస్ తీసి ఈ రెండిట్లో ఏం శారీ కట్టుకోవాలబ్బా అని చెప్పి ఆలోచిస్తూ, ఆహా లేదు ఈ శారీ అయితేనే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది నాకు, అప్పుడే కదా మేమిద్దరం మ్యాచింగ్ అవుతాం అని చెప్పి ఇక శారీ కట్టుకుంటూ ఉంటే రాజ్ గమనిస్తూ ఉంటాడు, ఎవరితో మ్యాచింగ్ చేసుకుంటుంది, నేను ఈరోజు ఈ కలర్ వేసుకోవట్లేదు కదా, మరి అలాంటప్పుడు కరెక్ట్గా మ్యాచింగ్ సరిపోతుంది అంటుందేంటి అని చెప్పి అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే చక్కగా రెడీ అయిపోయి ఇక కావ్య రెడీ అవుతుంటే వెనకేంటి వచ్చి, కళావతి ఎక్కడికి రెడీ అవుతున్నావు, ఇంతకీ సర్ప్రైజ్ ఏంటో చెప్తున్నావా అనగానే, ఎందుకండి తింటూ తింటూ రుచి అడుగుతున్నట్టు ఖచ్చితంగా సర్ప్రైజ్ ఫీల్ అవుతారండి మీరు, నేను చెప్తున్నాను కదా మీరు ఫీల్ అయ్యేలాగా నేను చేస్తాను కదా అనగానే, ఆ ఏంటి అనగానే అదేనండి సర్ప్రైజ్ అని చెప్పి ఇక వెంటనే లోపల నవ్వుకుంటూ ఉంటుంది. సరే కానీ నువ్వేంటి ఎక్కడికి తయారయ్యావు అనగానే ఎయిర్పోర్ట్కండి అని చెప్పి అంటుంది. ఎయిర్పోర్టా, దేనికి, ఎందుకు వెళ్తున్నావు అనగానే, అయ్యో మీకు చెప్పాను కదండి సర్ప్రైజ్ అని అనగానే, సర్ప్రైజ్ పక్కన పెట్టి ఎయిర్పోర్ట్లో ఎవరిని కలుస్తున్నావు చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తాడు రాజ్. ఆ మాటలకి ఇక కావ్య కాళ్ళంతా కిందకి పక్కన వేలు తిప్పుకుంటూ ఇక చీర కొంగుని మడుచుకుంటూ చాలా సిగ్గుపడుతూ ఇక అది ఎయిర్పోర్ట్కి అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే విచిత్రంగా చూస్తాడు, ఇదేంటి ఎయిర్పోర్ట్ అనగానే ఎంత సిగ్గుపడుతుంది, ఓహో ఏంటి సిగ్గుపడమని చెప్తున్నానా, సమాధానం చెప్పు, ఎయిర్పోర్ట్కి ఎవరు వస్తున్నారు అనగానే, మీకు ఎవరు వస్తున్నారు ఏంటి అన్నది తెలియాలనుకుంటే మీరు కూడా రెండు సెకండ్స్లో రెడీ అయిపోయి నాతో వచ్చేయండి, అదే మీకు సర్ప్రైజ్ అనగానే, ఏంటో నైట్ నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చావ కొడుతుంది, ఇదేంటో తెలుసుకుంటాను అని చెప్పి ఇక ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే వెళ్దాం పదండి, ఇక ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి త్వరగా అని చెప్పి అనగానే, ఏంటో నిన్నటి నుంచి ఏంటేంటో మాట్లాడుతుంది, ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక వెంటనే ఎయిర్పోర్ట్కి కావ్యతో పాటు బయలుదేరుతాడు. ఇక ఆల్రెడీ ఇందిరాదేవి ఇలాగే ఇక కనకం అలాగే కృష్ణమూర్తి ఇద్దరు కూడా మాట్లాడతారు. ఇక వాళ్ళ మేనల్లుడు గురించి కృష్ణమూర్తి అయితే ఇక ఏంటోనమ్మా అంతా మీరు చెప్పినట్టుగానే చేస్తాం, ఇక మీరు చెప్పినట్టుగా ఇక మా మేనల్లుడు కానట్టుగానే మేము ఉంటాము, కానీ మరి వాడు ఎక్కడుంటాడు ఏంటి అన్నది అర్థం కావట్లేదమ్మా అని చెప్పి అనగానే, మీరేమీ కంగారు పడద్దు, ఇక మీ మేనల్లుడి సంగతి నాకు వదిలేసేయండి, ఇక ఎక్కడికక్కడ ఉండేలాగా ఏర్పాటు నేను చేస్తాను, ఇక మీరు ఎంత చెప్పారు కదా కావ్య విషయంలో ఏ రకంగా ప్రవర్తించాలో అనగానే, అయ్యో మొత్తం చెప్పామమ్మా, ఇక కావ్య గురించి ఇక ఏదైనా చేస్తాను, ఖచ్చితంగా కావ్య కాపురం బాగుండాలంటే మీరు చెప్పినట్టు చేస్తానని చెప్పాడమ్మా అనగానే, సరే అయితే ఇంకా ఎయిర్పోర్ట్కి పిల్లలిద్దరూ బయలుదేరారు, మీ మేనల్లుడు వచ్చే టైం అయిందని చెప్పి ఇక కావ్య తీసుకొని వెళ్ళింది అని చెప్పి అనడంతో సరేనమ్మా అయితే అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక కనకం అయితే చాలా భయపడుతూ, ఏమోనండి నాకంతా అయోమయంగా ఉంది, ఏమి ఎటు నుంచి ఎటువైపు వెళ్తుందా అని భయం వేస్తుందండి. ఇప్పటికే ఆ ఇంట్లో ఆ రుద్రాణి గారు ఇక ఈ మధ్య దానలక్ష్మి గారు ఇద్దరు కూడా కావ్య విషయంలో ప్రతి చిన్న విషయం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి కాచుకొని కూర్చున్నారు. ఇలాంటి సమయంలో ఇక ఖచ్చితంగా కావ్య విషయంలో ఏదన్నా తప్పు దొరికితే తన జీవితానికి పెద్ద ప్రమాదం కదండి అని చెప్పి కనకం అంటూ ఉంటే, ఏందమ్మా ఎప్పుడు చూసినా నీ లొల్లి, ఖచ్చితంగా కావ్య యొక్క జీవితం కుదిరి పడుతుంది. ఎప్పుడైనా మగవాళ్ళు ఈ రకంగా ఏడిపిస్తే ఇక అమ్మమ్మ గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఇలాగ చేస్తేనే వాళ్ళు దారిలోకి వస్తారు, లేదంటే ఎప్పుడు ఇక ఆడది ఏడ్చుకుంటూ మూల కూర్చోవాలి. కరెక్ట్గా చెప్పారు నాయన, మీరు చెప్పేది అలాగే అమ్మమ్మ చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కావ్య యొక్క జీవితం కొత్తగా మలుపు తిరుగుతుందంటే నాకైతే హ్యాపీగా ఉంది అని చెప్పి ఖుషి అయిపోతూ ఉంటుంది. ఇక అప్పు, ఏమోనే నువ్వంతా ఇలానే ఆలోచిస్తావు, నేను నీలా కాదే కన్న తల్లిని, నువ్వు ఏమైనా ఆ స్వప్నకేమైనా కావ్యకేమైనా నేను తట్టుకోలేను. ఎందుకంటే ఇప్పటికే చాలా విషయాల్లో కావ్యని నేను అన్యాయం చేశానేమో అనిపిస్తుంది. దానికి అనవసరంగా ముసుగేసి ఆ పెళ్లి పీటల మీద కూర్చోపెట్టకుండా ఉంటే దాని జీవితం సవ్యంగా ఉండేదేమో. అనవసరంగా అత్యాశకు పోయి వాళ్ళ కుటుంబంలోకి కోడలుగా అడుగు పెట్టాలని నా ఆశకి దాని జీవితాన్ని బలి చేశానని బాధపడుతున్నాను అనగానే, చూడు కా కనకం, ఎప్పుడో జరిగిన విషయం గురించి ఇప్పుడు ఆలోచించడం అంత కరెక్టా చెప్పు. నీ మనసులో తల్లివి కాబట్టి ఆ భయం మాత్రం వేస్తుంది, నాకు కూడా లోపల భయంగానే ఉంది. కానీ మనకి కొండంత అండగా ఆ ఇంటికి పెద్ద అయిన ఇందిరాదేవి గారే స్వయంగా మాట ఇచ్చి మీ వెనక నేనున్నాను, మీరేమీ భయపడమాకండి అంటే మనం ఎందుకు భయపడాలి? అయినా అమ్మాయి ఎవరో పరాయి వ్యక్తితో మాట్లాడుతుందా ఏంటి? సొంత నా చెల్లెల కొడుకు ఇక కావ్యకి బావ అవుతాడు, అంత మాత్రానే నువ్వెందుకు భయపడుతున్నావు అనగానే, సరేనండి ఏం జరిగినా ఇంకా దేవుడి మీద భారమే అని చెప్పి కనకమైతే అంటూ ఉంటుంది. ఇక ఎయిర్పోర్ట్కి రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అంతలో ఇక ఫ్లవర్ బొకేస్తో ఇక ఇద్దరు ముగ్గురు నుంచొని ఉంటారు. వెంటనే వాళ్ళందరికీ ఇక మా ఇట్లా వస్తున్నాడని మీకెలా తెలుసు అనగానే ఇక సార్ పంపించారు అనగానే ఏ సార్ పంపించారు అని చెప్పి ఇక రాజ్ అడగానే సుభాష్ సార్ పంపించారు అని చెప్పి అంటాడు. అనడంతో ఇక రాజ్ ఒక్కసారి షాక్ అయిపోతారు. కళావతి అసలు ఎవరు వస్తున్నారు ఏంటి అనగానే, ఏంటండి మీకేమీ తెలియనట్టు, సరే నేను మావయ్య గారు కలిసి ఇక ఆఫీస్లో కొత్త మేనేజర్ని తీసుకున్నాం, ఇక ఖచ్చితంగా ఇక ఈ రోజు నుంచి మన ఆఫీస్కి కూడా వస్తారు, ఇగో ఇప్పుడే ఫ్లైట్ దిగుతున్నారు, ఇదిగో ఆయనే అని చెప్పి వేలు పెట్టి చూపిస్తుంది. ఇక చూపించడం చూపించడంతో రాజు నాకు తెలియకుండా మన ఆఫీస్లో మేనేజరా అని చెప్పి చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు.
చాలా అందంగా ఇక రాజ్ కంటే హైట్గా వెయిట్గా చాలా అందంగా హ్యాండ్సమ్గా కనిపిస్తూ ఉంటాడు. ఇక ఎవరు అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటే, అదిగోనండి అంతా ఆరడుగుల ఆజానుభావుడు కనిపించట్లేదా, చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అని చెప్పి రావడం రావడంతో హాయ్ రమేష్ అని చెప్పి పలకరిస్తుంది. ఏంటి నీకు ముందే తెలుసా అనగానే, నాకు తెలుసు, నేను చిన్నప్పుడు కాలేజీలో చదువుకునేటప్పుడు నా క్లాస్మేట్ ఉన్న పలంగా చాలా ఊర్లోకి వెళ్ళి మంచి చదువు చదువుకొని ఇగో ఈ స్థానంలో ఉన్నారు. నాకు మొన్న నాతో పాటు కరెక్ట్గా డిజైన్స్ అన్నింటిలో కూడా చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ఇక రమేష్కి. అందుకే ఇక మావయ్య గారు నీకు ఎవరైనా తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారమ్మా, ఇంకెవరైనా మంచి డిజైనర్ ఉన్నారా అంటే రమేష్ పేరుని నేనే చెప్పాను, అందుకే మీకు సర్ప్రైజ్ చేశాను అనగానే, ఏంటి సర్ప్రైజ్ ఇదేనా అని చెప్పి అంటాడు. మరి ఏమనుకుంటున్నారు, సర్ప్రైజ్ అంటే గిఫ్ట్ తీసుకొచ్చి మీ చేతిలో పెడతాననుకున్నారా? అందరూ కూడా గిఫ్ట్లు తీసుకొచ్చి చేతిలో పెట్టి సర్ప్రైజ్ అంటారు, కానీ నేను మీకు ఏకంగా కాంపిటీషన్నే తీసుకొచ్చాను కదండి అని చెప్పి అంటుంది. ఏంటి కాంపిటీషనా, నాతోనా అనగానే, మరి మీతో కాకపోతే ఎవరితోనండి అని చెప్పి అనడంతో ఈ లోపల ఇక ఆ వ్యక్తి అయితే వస్తాడు. ఇక రావడం రావడంతో హాయ్ కావ్య అని చెప్పి చాలా ఇక సోషల్గా మాట్లాడతాడు. దానిని చూసిన రాజు అయితే ఏంటి నమస్కారం చేయకుండా షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటే కావ్య కూడా నమస్కారం ఇవ్వను, ఈ టైంలో ఈయనకి కరెక్ట్గా చెయ్యాలి అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ అని చెప్పి ఇద్దరు కూడా మనం ఎప్పుడో చిన్నప్పుడు కలుసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కలుసుకున్నాం, నువ్వు చాలా మారిపోయావు రమేష్, చాలా హ్యాండ్సమ్గా తయారయ్యావు అని చెప్పి కావ్య పొగుడుతూ ఉంటే, నువ్వేమైనా తక్కువ, నువ్వు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, అసలు నీకు పెళ్ళయిందని నమ్మాలంటేనే కష్టంగా ఉంది కావ్య అని చెప్పి ఇక చాలా క్లోజ్గా మాట్లాడతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక ఫ్లవర్స్ ఇచ్చి welcome sir అని చెప్పి welcome చెప్పేసరికి, మర్చిపోయాను, మా హస్బెండ్ని పరిచయం చేయాలనుకుంటున్నా, ఇదిగో మా హస్బెండ్ అని చెప్పి అనగానే, అవునవును సుభాష్ సారు చెప్పారు, ఇక నమస్తేనండి అని చెప్పి నమస్కారం పెట్టగానే హా నమస్కారం అని చెప్పి ఇక రాజు అయితే మనసులో ఒక రకంగా లోపల కోపంతో ఇక ఏమి అనకుండా సైలెంట్గా ఉంటాడు. ఇక మనం వెళ్దామా అని చెప్పి అనడంతో ఎక్కడికి వెళ్ళేది, సరాసరి ఇక ఆఫీస్కే వెళ్ళేది అని చెప్పి కావ్య అంటుంది. సరే ఇక ఆయన వెళ్తాడులే, నువ్వెందుకు, మనం కార్లో వెళ్దాం పదా అనగానే, అదేంటండి రాక రాక నా చిన్నప్పుడు ఫ్రెండు ఇన్ని రోజుల తర్వాత వస్తే అలా ఎలా వదిలేస్తాం, అది మర్యాద కూడా కాదు, మీరు ఒక పని చేయండి, మీరు క్యాబ్లో వెళ్ళిపోండి, నేను అలాగే రమేష్ ఇక ఆఫీస్కి వెళ్తాం, బాగోదు కదా, ఖచ్చితంగా దగ్గరుండే అన్నీ చూపించాలి కదా, ఒక ఫ్రెండ్గా అలాగే ఈ ఇంటికి కోడలుగా మీకు భారీగా అన్ని విషయాల్లో నేనే కదండి ముందుండాలి అని చెప్పి రాజునైతే అక్కడే వదిలేసి ఇక రమేష్తో పాటు ఇక అక్కడి నుంచి కారులో బయలుదేరి వెళ్ళిపోతుంది కావ్య.
ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి అసలు కావ్య ఏంటి ఎంత ఇదిగా ఎలా మారిపోయింది, నన్ను పక్కన వదిలేసి వేరొక అబ్బాయితో చక్కగా కారులో వెళ్ళిపోయింది, అది కూడా చాలా క్లోజ్గా. వీడెక్కడి నుంచి ఊడిపడ్డాడు? అయినా ఈ మధ్య డాడీ ఏంటి నాకు ఏమీ చెప్పకుండా ఇక కోడలతో పాటు చేయి కలిపి ఇగో ఇలాగా దింపుతూ ఉంటారు, వీళ్ళేమో మా నెత్తి మీదకి ఎక్కుతారు అని చెప్పి కోపంతో ఇక అనుకుంటూ ఉంటే ఇంతలో అంతరాత్మ వస్తుంది. ఇక రావడం రావడంతో ఏంట్రా నీకు నీకు లోపల కాలుతున్నట్టుంది కదా అనగానే, ఏ నీకు కాలట్లేదా అనగానే, నాకు కాలుతుంది అందుకే నీకు కాలుతుందని అడుగుతున్నాను. అయినా బంగారు లాంటి భార్యని పక్కన పెట్టేసి శ్వేత శ్వేత అని చెప్పి తిరుగుతున్నావు, మరి నీ భార్య ఏమన్నా తక్కువ? నీ భార్య కూడా అదే రూట్లో వెళ్తుందనుకో, ఎందుకంత లోపల ఈగోతో ఇక ఏ రోజు ప్రేమగా ఒక మాట కూడా చెప్పలేదు నీ భార్యకి, మరి ఇప్పుడేంటి పెద్ద ఫోజు కొడుతున్నావు, ఎవరితో వెళ్తే నీకేంటి, రేపటి రోజు వదిలేస్తావు కదా అని చెప్పి ఇక అంతరాత్మ అంటూ ఉంటే, నువ్వేంటి అంతా క్వైట్ ఆపోజిట్లో మాట్లాడుతున్నావు, నాకేమీ వదిలేయాలని లేదు కానీ ఖచ్చితంగా వదిలేయాలి, అప్పుడే తన జీవితం బాగుపడుతుంది అనగానే, అదేదో ఇప్పుడు నుంచే ఆలోచించు, నువ్వెందుకు అలాగా లోపల ఫీల్ అయిపోతున్నావు, ధైర్యం చేసుకొని గుండె రాయి చేసుకొని నువ్వు కూడా ఆఫీస్కి పదా అని చెప్పి ఇక అంతరాత్మ చెప్పడంతో ఇక వెంటనే అక్కడికి స్టార్ట్ అవుతాడు రాజ్. రాజ్ వెళ్ళేసరికి ఇక కావ్య అలాగే రమేష్ ఇక కావ్య వాళ్ళ బావ ఇద్దరు చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రాజ్ వచ్చి చూసేసరికి ఇక వెంటనే కావ్య ఏం పర్వాలేదు మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి ఇక రమేష్తో మాట్లాడుతూ ఉంటే ఇక కావ్య గురించి చాలా సీరియస్గా అట్లానే ఇక లోపలికి వెళ్తాడు రాజ్. వెళ్ళడం వెళ్ళడంతోనే కావ్యని పిలుస్తాడు. కళావతి అని చెప్పి పిలవగానే వన్ మినిట్ రమేష్, నీకు తర్వాత వచ్చి నీతో మాట్లాడతాను అని చెప్పి లోపలికి వెళ్తుంది. వెళ్ళడంతో ఏంటి ఏమనుకుంటున్నావు నీ గురించి, ఆఫీస్లో అందరూ నిన్నే చూస్తున్నారు, ఏ చేతులు వేసుకోకుండా మాట్లాడుకోలేరా మీ ఇద్దరు అని చెప్పి అనగానే, అదేంటండి అలా గసురుతున్నారు, ఏ మీరు ఈ ఆఫీస్లో శ్వేత మీద చేతులు వేసుకొని తీసుకొని వెళ్ళలేదా, అప్పుడు అందరూ అలానే అనుకున్నారా చెప్పండి, అయినా మీకో న్యాయం నాకో న్యాయమా, మీకు సర్ప్రైజ్ అని మనిషిని పరిచయం చేశాను కానీ ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది, అదేంటో చెప్తే మరి మీరు ఏమవుతారో, సర్ప్రైజ్ ఫీల్ అవుతారో లేదంటే నన్ను ఎత్తుకొని గిరా గిరా తిప్పేస్తారో నాకు అర్థం కావట్లేదండి అనగానే, ఏంటో ముందు చెప్పిచావు అని చెప్పి మనసులో అనుకొని చెప్పు కళావతి అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఇక వెంటనే, మీరు మొన్న నాకు మీరు ఏం చెప్పారు, నేను శ్వేతని పెళ్లి చేసుకుంటాను, నువ్వు డైవర్స్ ఇచ్చేసే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి అన్నారు కదండి అనగానే, అవును అన్నాను అనగానే, మరి మీరు చక్కగా శ్వేతం చేసుకొని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు నేను ఇక ఒక మూల కూర్చుకొని ఏడుస్తూ ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. నేను కూడా మీ దారినే ఎంచుకున్నానండి. అందుకే రమేష్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నన్ను తను చాలా ఇష్టపడుతున్నాడు. చిన్నప్పటి నుంచి కాలేజ్ టైం అప్పుడు, స్కూల్ టైం అప్పుడు నేనంటే తెగ ఇష్టపడేవాడు. కానీ అప్పుడు నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఇక నేను కూడా ఒంటరి జీవితం ఎంత ఎంతకాలం గడుపుతానండి చెప్పండి. ఇక మీరు ఎంజాయ్ చేసుకోండి శ్వేతతో, నేను మీ దారిలోకి అడ్డురాను. నన్ను కూడా మీరు అలానే వదిలేస్తారు కాబట్టి ఎప్పటికప్పుడు ఇక నేను కూడా రమేష్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. నా సెలక్షన్ ఎలా ఉందండి కొంచెం చెప్పండి ప్లీజ్ అని చెప్పి అనడంతో ఇక రాజ్కైతే దిమ్మ తిరిగిపోతుంది. అంటే ఈ రమేష్ అనే వ్యక్తిని తీసుకొచ్చిందే నువ్వనమాట అనగానే, అయ్యో రామా అలాంటి మాటలు అనకండి, అవన్నీ ఎవరైనా వింటే నిజం అనుకుంటారు. నేను తీసుకురావడం ఏంటండి, తన టాలెంట్ చూసి ఇక ఆన్లైన్లో మన మావయ్య గారే చూసి ఇక జాబ్ ఇచ్చారు. చూడగానే సర్ప్రైజ్, నేను కూడా ఇంకా రికమెండేషన్ చేశాను. అయినా మీకు ఎందుకండి అంత కోపం నా మీద? మీరు చెప్పిన పని కదా చేస్తున్నాను, మీకేమన్నారు? నాకు వదిలేసి మీరు నువ్వు వెళ్ళిపో నా జీవితంలోంచి అని చెప్పి పో పో అని చెప్పి ఇదే టేబుల్ దగ్గర నన్ను అంత గట్టిగా అరిచినప్పుడు మరి నేను మాత్రం ఏం చేస్తానండి? ఉండను ఉంటాను అన్నా మీరు ఉండనివ్వరు కదా, ఏదో రోజు నన్ను పంపించేస్తారు కదా. అందుకే మరి నా జోడీని నేను కూడా వెతుక్కోవాలి కదండి అని చెప్పి కావ్య అయితే చాలా గట్టిగా ఇస్తుంది కోటింగ్. ఇక రాజ్కైతే కళ్ళమ్మట ఇక నీళ్ళు కాకుండా రక్తం కారేలాగా చేస్తుంది. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఉన్న పలంగా ఒక్కసారిగా టేబుల్ మీద ఉన్న వాటర్ని గటగటా తాగుతాడు. తాగిన తర్వాత సరే అండి నేను వస్తాను, మీరు ఒక పని చేయండి, ఈ టైంలో శ్వేతని పిలిపించుకొని శ్వేతతో మాట్లాడండి, ఎవరు ఏమీ అనుకోరు, ఎందుకంటే రేపో మాపో ఖచ్చితంగా మీరు ఇక శ్వేతని పెళ్లి చేసుకుంటారు కదా, ఎవరు అనుకోరులేండి, భార్యను ఇక్కడే ఉన్నాను కాబట్టి ఎవరైనా అన్నా నేను నోరు మూయించేస్తాను, నేను ఫోన్ చేయనా పిలిపించాలా శ్వేతని అని చెప్పి అనగానే ఏమీ అవసరం లేదు అని చెప్పి ఫోన్ లాక్కొని సరే నీ ఇష్టం వెళ్ళి నీ అని చెప్పి వెళ్ళి రమేష్తో మాట్లాడుకో అనగానే, అయ్యో ఇంకెక్కడ రమేష్ అండి, తన వర్క్లో తను బిజీగా ఉన్నాడు, కొంచెం అయినాక ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాలనుకుంటున్నాం, మరి మీరు ఏమంటారు అని చెప్పి కావైతే బాగా కౌంటర్ల మీద కౌంటర్లు అయితే ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శృతి వస్తుంది. శృతి రాగానే శృతి ఏంటి అని అనగానే, లేదు సార్ ఇక కావ్య మ్యామ్ అయితే ఎప్పుడూ లేనిది చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చినా మీతో పాటు ఎప్పుడు కూడా అంత సరదాగా అనిపించలేదు, ఇక ఫస్ట్ టైం కావ్య మ్యామ్ని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక రమేష్ సారు తన చిన్నప్పుడు ఫ్రెండ్ అంట కదా, ఇంకా చాలా క్లోజ్గా మాట్లాడుతూ చాలా మంచిగా వాళ్ళిద్దరిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ అని చెప్పి ఇక శృతి అనగానే, అంటే నీ ఉద్దేశం ఏంటి, మేము జీతాలు ఇస్తే హ్యాపీగా అందరినీ చూసి హ్యాపీగా ఫీల్ అవ్వమనా, అయినా నీవు ఇవన్నీ గమనించడం ఏంటి, నీ పన్ను నువ్వు చూసుకో అనగానే, అదేంటి సార్ అలా గసురుతారు, నేనేమి బయట వాళ్ళని పొగడట్లేదు కదా, మీ వైఫ్నే కదా అనగానే, నా వైఫ్ని పొగిడినా ఇంకెవరిని పొగిడినా ఆఫీస్ టైము వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు, వెళ్ళి నీ పన్ను నువ్వు చూసుకో అని చెప్పి ఇక వెంటనే ఇక బయటకు వస్తాడు. ఇక రావడం రావడంతో సుభాష్ అయితే వస్తారు. సుభాష్ అలాగే కళ్యాణ్ వీళ్ళు రావడంతో ఇక వెంటనే రాజ్, నీకు ఇంట్రడక్షన్ ముందే చేసినట్టుంది కదా, ఇక కావ్య ఇక మన మేనేజర్ మేనేజర్తో పాటు నీతో పాటు ఇక ఈయన కూడా సమానంగా ఉంటాడు, ఇక నుంచి నీకు ఎక్కువ వర్క్ అయిపోతుండడం వల్ల ఇక అప్పుడప్పుడు నువ్వు మీటింగ్లకి అటెండ్ అవ్వట్లేదు, నాకు అర్థమైంది, అందుకే ఈ ఆఫీస్లో ఇంకొక మేనేజర్ మనకి అవసరమని ఇక ఈయనను తీసుకున్నాను అని చెప్పి అనడంతో, సరే డాడీ అనగానే, సరే అయితే నేను ఇప్పుడే వస్తాను, ఇంతలో ఇక మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పి అక్కడి నుండి సుభాష్ అయితే ఇక వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే ఇక కావ్య తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. చేసుకుంటూ ఉంటే రాజు అయితే ఇక కావ్య వంక సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక ఈ లోపల ఇక శ్వేత వస్తుంది. శ్వేత రావడంతో ఇక కావ్య వెంటనే, అంటే శ్వేతతో పాటు ఇక మీరు హ్యాపీగా ఉంటాను అని చెప్పి మళ్ళా ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారేమో, అదేమీ కుదరదు, ఇక మీ సినిమా క్లోజ్ అయిపోయినట్టే, ఇక నేను ఈ రోజు నుండి తెర తీశానంటే ఇక మీరు ఏమైపోతారో ఏమో అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్వేత రావడంతో ఇక రాజు అయితే, ఏంటి రాజ్ నీ మొహం చూస్తుంటే ఏంటో ఏదోలా ఉంది, ఏం జరిగింది అనగానే, ఆ ఏమీ జరగలేదు శ్వేత అని చెప్పి అనడంతో, కావ్య బాగానే ఉందా, కావ్య ఏమన్నా ఫీల్ అయ్యి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందన్నావు కదా, మరి తను ఎలా వచ్చింది, తనకి నువ్వు ఏం చెప్పి తీసుకొచ్చావు రాజ్ అనగానే, ఏమీ చెప్పలేదు, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు శ్వేత, తను ఒక్కసారిగా నువ్వు అలాగే శ్వేత ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి, నేను మధ్యలో ఉన్నాను కాబట్టి తప్పుకుంటాను అని చెప్పి అంటుంది అనగానే, అదేంటి కావ్య అలా మాట్లాడిందా, మరి మంచిగా నీ లైఫ్ నుంచి తప్పుకుంటే నీకు ఇష్టమే కదా రాజ్, మరెందుకు నువ్వు అలా ఉన్నావు అనగానే, అలా ఏమీ అనలేదు, తిరిగేసి ఒక కొత్త ఫిట్టింగ్ పెట్టింది, నువ్వు అలాగే శ్వేత ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకొని ఉండండి, ఇక నేను కూడా వేరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంది అనగానే, అవునా కావ్య అలా మాట్లాడిందా, అదేంటి అలా ఎలా మాట్లాడింది అనగానే, ఎవరో కాదు ఇదిగో ఆ వ్యక్తినే అనగానే అక్కడ ఉన్న ఇక స్వప్న వాళ్ళ కావ్య వాళ్ళ బావని చూపిస్తాడు. దూరంగా చూసి, అవునా కావ్య ఇంత మాట్లాడిందా, అదేంటి రాజ్ నిజంగానా అనగానే, నిజం కావ్య, నిజం శ్వేత, ఇప్పటికీ నా మైండ్ అంతే బ్లాక్గానే ఉంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో, అసలు కావ్య ఇంత నిర్ణయం ఎలా తీసుకుందో అనగానే సభాష్ చాలా మంచి పని చేసింది కావ్య. ఎందుకంటే మరి నువ్వే కావాలని నన్ను అడ్డం పెట్టుకొని తనని వదిలించుకుందామని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు తన కాలం ఎంతకాలం నీతో విసిగి వేసారిపోతూ ఉంటుంది. తన లైఫ్ కూడా తను చూసుకోవాలి కదా. పోనీలే కావ్య ఒక ఇంటిది అవుతుందంటే నాకు కూడా హ్యాపీ అనగానే శ్వేత షడప్, అసలు ఏం మాట్లాడుతున్నావు, నేనా ఫ్రెండ్ని కావ్యనా అనగానే ఫ్రెండ్ నువ్వే రాజ్, కానీ కావ్య కూడా చాలా మంచిది, అందుకే తన లైఫ్ సెటిల్ అవుతుందంటే నేను కూడా ఒక ఆడదాని కాబట్టి తన లైఫ్ గురించి నాకు కూడా చాలా మంచిగా అనిపించింది, అందులో తప్పే ఉంది రాజ్. అయినా నువ్వు ఎప్పటి నుంచో కావ్య విషయంలో వదిలించుకుందామని అనుకుంటున్నావు కాబట్టి నువ్వు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయమే కదా అనగానే అవును కదా అని చెప్పి రాజ్ అనుకుంటాడు. కానీ కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఎప్పుడూ మంచిగా ఎక్కడికైనా వెళ్ళిన విషయాలు ఇద్దరు కూడా సరదాగా మాట్లాడుకున్నవి అన్నీ కూడా రాజ్కి ఇక కంటికి కనబడుతూ ఉంటాయి. కానీ కావ్య దూరం అయిపోతుందా ఏంటి, నా లైఫ్లో కావ్య లేకపోతే నేను ఒక్కడనే నా జీవితాంతం నేను అసలు ఉండగలనా? కావ్య ఒక్క అరగంట సేపు ఇక కారులో ఇక తన ఫ్రెండ్తో బయటకు వెళ్తేనే తట్టుకోలేక ఒక రకంగా అయిపోయాను. అలాంటిది జీవితాంతం నా లైఫ్లోంచి బయటకు వెళ్ళిపోతే అసలు నేను నార్మల్గా ఉండగలనా, అసలు ఈ కంపెనీని రన్ చేయగలనా, అసలు ఏమైపోతాను అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే శ్వేత, రాజ్ నువ్వేదో ఇక టెన్షన్లో ఉన్నావు, నేను తర్వాత కలుస్తాను రాజ్ అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇక కళ్యాణ్ అయితే వస్తాడు. అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య అని చెప్పి అనడంతో ఏమీ లేదు, నువ్వు నువ్వేంటి ఇక్కడ నీ రూమ్లో ఉండ నువ్వు వెళ్ళకుండా ఎక్కడ ఎందుకున్నావు అనగానే అదేం కాదన్నయ్య, నేను నీకు ఒక విషయం చెప్దామని వచ్చాను అని చెప్పి అంటాడు. ఏం విషయం అది అనగానే కావ్య వదిన విషయంలో ఇక నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు కూడా పాపం డల్గా ఉండే కావ్య వదిన ఈ మధ్య చాలా బిజీ అయిపోతుంది. తన వరకు తను చేసుకుంటూ చాలా హ్యాపీగా సంతోషంగా కనిపిస్తుంది. ఏం మందు వేసావన్నయ్యా, ఈ మధ్య ఇక కావ్య వదిన చాలా యాక్టివ్ కూడా అయిపోయింది. అసలు యాక్చువల్గా వాళ్ళ ఇంటికెళ్ళి వచ్చినప్పటి నుంచి చాలా యాక్టివ్గా కనిపిస్తుంది నాకు. ఇక నిన్ను చూసి ఖచ్చితంగా ఏం చెప్పావా ఏం చేసావా అని అడగాలని వచ్చాను అనగానే ఏంట్రా వీడు కావాలని అడుగుతున్నాడా, తెలిసి అడుగుతున్నాడా, తెలియక అడుగుతున్నాడా, కావ్య వదిన్ని ఎంత ఇదిగా మార్చింది నేను కాదురా అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక అనుకుంటూ ఇక బయటికి వస్తాడు. బయటికి రావడంతో ఇక కావ్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. చాలా సంతోషంగా హ్యాపీగా ఇక చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటూ ఉంటే ఇక రాజు అయితే కావ్యం చూసి చాలా ఈగోగా ఫీల్ అవుతాడు. ఇక ఏంటి ఈ కావ్య ఈ కళావతి పూర్తిగా నన్ను వదిలేసి ఇక మర్చిపోవడానికి ట్రై చేస్తుందా ఏంటి అని చెప్పి మనసులో అయితే రాజ్ అయితే ఒకవైపు ఉడుక్కుంటూ ఒకవైపు బాధపడుతూ ఉంటాడు రాజ్.
ఇక ఇక్కడ చూస్తే రాహుల్కి అలాగే రుద్రానికి ఇద్దరికి తగిన గుణపాఠం చెప్తూ ఉంటుంది స్వప్న. ఇక స్వప్న పెట్టే టార్చర్కి తట్టుకోలేక రుద్రాణి అయితే, అమ్మో దీన్ని భరించడం చాలా కష్టంగా ఉందిరా రాహుల్, అంతా కూడా నువ్వే చేసావు, దీని వెనకాల పడి ఇక దీంతో పాటు తిరిగి దాన్ని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టావు, అది నా దుంప దెంచేస్తుంది, ఇంట్లో డబ్బు మొత్తం ఐదు లక్షలు తీసుకొని హ్యాపీగా షాపింగ్ చేసుకుంది, ఇక నోరు విప్పి ఒక్క మాట బయట చెప్పానంటే ఇక నిన్ను నన్ను ఇద్దరిని గెంటేసేలాగా చేస్తుంది, ఈ బ్రహ్మరాక్షసిని ఎక్కడ పట్టావురా అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక రాహుల్ అయితే, మమ్మీ దాని సంగతి పక్కన పెట్టు, ఇక కొత్త విషయం నీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అనడంతో, ఏ విషయం రా ఏంటి అనగానే, ఇక మన ఆఫీస్లో కొత్తగా ఒక మేనేజర్ని తీసుకున్నారు ఇక మామయ్య అనగానే, ఎవరు రా తీసుకున్నారు అనగానే, చిన్నప్పుడు ఇక కావ్య క్లాస్మేట్ అంట, ఇక కావ్య కావ్యకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అంట, ఇక ఈ రోజు నుంచే ఆఫీసుకి వస్తున్నాడంట, ఈ విషయం తెలిసింది అనగానే, అవునా ఏంటి మనకి ఏదైనా యూజ్ అవుతుందా ఈ విషయంలో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇంకొక విషయం, ఎంతవరకు ఎప్పుడు కూడా ఆ కావ్య ఎవరితోనూ క్లోజ్గా ఉండదు, అలాంటిది ఇక తెగ రాసుకొని పూసుకొని ఆ కొత్తగా వచ్చిన మేనేజర్తో చాలా హుషారుగా ఉంది అనగానే, అవునా మరి ఈ విషయం ఇంత ఆలస్యంగా చెప్తావేంట్రా, మనకి ఈ విషయం చాలా ఉపయోగపడేలా ఉంది అని అనడంతో ఇక ఎందుకైనా మంచిదని వాళ్ళిద్దరూ క్లోజ్గా చేతుల మీద చేతులు వేసుకొని ఇక ఉన్నప్పుడు నేను ఒక ఫోటో తీశాను, ఆ ఫోటో చూడు మమ్మీ అని చెప్పి ఫోటోని తీసుకొచ్చి చూపిస్తాడు. చూపించగానే ఇంకేంటి మనకు మీ ఒక్క ఫోటో కాదురా, ఇంకా రకరకాల ఫోటోల్ని ఇక సంపాదించి ఇక దాని జీవితం మీద మచ్చనేసి ఇంట్లో నుంచి అందరి ముందు ఇక బహిరంగంగా నెట్టేయాలి అనగానే, ఏమో మమ్మీ స్వప్న విషయంలో మనం ఫెయిల్ అయ్యాం, ఇక కావ్య విషయంలో అనగానే స్వప్న విషయంలో ఫెయిల్ అయినా ఖచ్చితంగా కావ్య విషయంలో అవ్వం, ఎందుకంటే ఇక ఆ వ్యక్తి తన చిన్నప్పుడు స్నేహితుడు, అలాగే రాజ్ విషయంలో కూడా ఎప్పుడూ కావ్య ఏ రోజు వాళ్ళు ప్రెగ్నెంట్ కూడా కాదు కాబట్టి ఖచ్చితంగా రాజు అయితే కావ్యని ఏ రోజు భారీగా అనుకోవట్లేదు, అదే మనకి ఒక ఆయుధం, ఖచ్చితంగా అందరి దగ్గర కావ్య విషయంలో ఇక పరువు పోయేలాగా చేసి ఇంట్లో నుంచి పంపించేద్దాం, అదే మన ప్లాన్ అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you.